నా పేరు శ్రీరామ్ శర్మ. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఇంట్లో టెనెంట్గా ఉంటున్నారో, గత యాభై ఏళ్ల నుంచో, నలభై ఏళ్ల నుంచో, ముప్పై ఏళ్ల నుంచో అద్దెలు కూడా కట్టకుండా అట్లా ఉంటున్నారో వాళ్ళు ఓనర్లు అయిపోతారు అని వాళ్ళ అభిప్రాయాన్ని తిప్పికొడుతూ గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు ధర్మ- ధర్మాసనం తీర్పిచ్చింది. టెనెంట్స్ ఎన్నేళ్ళు ఉన్నా కూడా వాళ్ళు టెనెంట్సే అవుతారు. వాళ్ళు దాన్ని ఓనర్షిప్గా భావించడానికి వీల్లేదు by virtue of adverse possession. Adverse possession అంటే ఏంటి? ఎవరి ఆస్తిలోనైనా సరే పన్నెండు అంతకంటే ఎక్కువ సంవత్సరాలు ఇల్లీగల్గా ఉంటే దాని మీద హక్కులు వస్తాయి. అడ్వర్స్ పొసెషన్ వల్ల Article one thirteen Limitation Act అనుసరించి వాళ్ళు ఓనర్లు అయిపోతారు అని ఉండేది. అయితే ఈ ఓనర్షిప్ క్లెయిమ్ చేయడానికి టెనెంట్స్కి హక్కు లేదు. ఎన్నేళ్ళు టెనెంట్గా ఉన్నా కూడా, అద్దెలు కట్టినా కట్టకపోయినా వాళ్ళు ఆ ఇంటికి ఓనర్లు ఎవరు, వాళ్ళు టెనెంట్స్గానే ఉంటారు అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము ఇరవై ఐదో తారీఖు నాడు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం మనకు తెలిసేది ఏంటి? టెనెంట్స్ ఎన్నేళ్ళు ఉన్నా కూడా టెనెంట్గానే ఉంటాడు, వాడు ఓనర్ అవడు, అడ్వర్స్ పొసెషన్ ద్వారా క్లెయిమ్ చేయడానికి వీల్లేదు అని ఈ తాజా తీర్పుతో మనకు తెలుస్తుంది.